హాయ్ అండి, welcome to my channel. మీరు ఇప్పటి వరకు ఊరమిరపకాయల్లో చాలా రకాలు తిని ఉన్నాం కదా, కానీ ఇది అలా కాదండి. ఇది మసాలా మిర్చి అని చెప్పి చాలా బాగుంటుంది. మీరు నిజంగా ఈరోజు తయారు చేసుకున్నాం అనుకోండి, ఇదే రోజు తినేయచ్చు సాయంత్రం కల్లా మనం, అంత బాగుంటాయి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మిరపకాయలు తెచ్చుకునేటప్పుడు పొట్టిగా ఉన్న మిరపకాయలు తెచ్చుకోండి. అది కారంగా ఉన్నా పర్వాలేదు, కానీ మిరపకాయ పొట్టిగా ఉన్నదే సైజు చూసి తెచ్చుకోండి. కారంగా ఉందనుకోండి గింజలు తీసేయండి. కారంగా లేని మిరపకాయలు కూడా మనకి దొరుకుతున్నాయి, ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసాయి, అవి తెచ్చుకోండి. ఇవి కారం లేని మిరపకాయలే మేము తెచ్చాము. ఇవేంటంటే గింజలు తీయనవసరం లేదు, ఇంకా వాటితో మనకు పని ఉండదు. కడగండి, కాయలు కడిగిన తర్వాత ఏం తుడవనవసరం లేదు. కాయలు కడిగేసి తీసుకొని వచ్చి ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకోండి. నేను చాకుతో పెడుతున్నాను, చాకుతో పెట్టుకోవచ్చు, పిన్నీస్తో కూడా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ ఘాటు పెట్టుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె, చాలా చిన్న గిన్నె తీసుకున్నాను నేను. దాంట్లో సగం మాత్రమే వేస్తున్నాను జీలకర్ర. అవి పావు కిలో మిర్చి అనండి, అంతకన్నా ఎక్కువ కాదు అవి. అందుకని చిన్న గిన్నెలో సగం మాత్రమే తీసుకుంటున్నాను. ఆ గిన్నెకి సగం వచ్చేసి జీలకర్ర. ఇప్పుడు తీసుకుంది వాము. మెంతులు కొద్దిగా, చాలా కొద్దిగా అండి, ఒక అర టీ స్పూను ఉంటాయేమో అంతే మెంతులు, అవి తీసుకున్నాను. ఆ తర్వాత ధనియాలు ఆ చిన్న గిన్నెకే అరగిన్నె అంతే. ఈ మాత్రం తీసుకుంటే సరిపోద్దండి మసాలా దీనికి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు మనకు మసాలా. ఇవి వేసి మిక్సీ పట్టి తీసుకోండి. మిక్సీ పట్టి తీసుకొచ్చిన తర్వాత మనకి పొడి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా అదే చిన్న గిన్నెకి అరగిన్నె వేసాను. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. మళ్ళీ మిక్సీ పట్టుకొని రండి. ఈ మొత్తం మనకి కలిసిపోయినాయి కదా. ఇప్పుడు మీరు కొద్దిగా టేస్ట్ చూస్తే ఉప్పు సరిపోద్ది. ఇప్పుడు నిమ్మకాయ, ఒక నిమ్మకాయ మొత్తం పిండేసేయండి ఆ పిండిలోనే. ఒక ఒక నిమ్మకాయ చాలు, ఒక బద్ద కాదండి, ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ తీసుకున్నాను నేను, మొత్తం పిండేశాను. ఆ తర్వాత పెరుగు తీసుకున్నానండి. పుల్లటి పెరుగే తీసుకోండి సాధ్యమైనంత వరకు, లేకపోతే ఈరోజు పెరుగు తీసుకోండి తప్పదు అనుకుంటే తీసుకొని మూడు స్పూన్లు నేను వేసాను, పుల్లటి పెరుగు వేసాను. మళ్ళీ మిక్సీ పట్టుకొని వచ్చానండి. వస్తే మనకి ఈ విధంగా తయారవుతుంది. ఒక చిన్న కొద్దిగా ఎక్కువ అస్సలు నీళ్ళన్న తగలనివ్వకండి. ఆ తర్వాత మజ్జిగలు కూడా నీళ్ళు అంటే పెరుగులో కూడా కొద్దిగా నీళ్ళు కూడా ఉండకుండా గడ్డలాగా ఉన్న పెరుగు వేసుకోండి సాధ్యమైనంత వరకు. ఇప్పుడు మిరపకాయలు మనం మధ్యలో ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ ఘాటులో మధ్యలో ఈ ఈ పిన్ మసాలా కొద్దిగా పెట్టేసేయండి. పెట్టేసి అన్నీ ఇదే విధంగా పక్కన పెట్టుకోండి. కాయలన్నిటికి కూడా మసాలా లోపలికి పెట్టండి, కాయ పక్కన పెట్టుకోండి. పావు కిలో మిరపకాయలే కాబట్టి తొడిమెలు కూడా తీయకూడదండి, మర్చిపోకండి, తొడిమెలు అస్సలు తీయకూడదు ఇలాంటి వాటికి. అంతే, ఈ విధంగా కాయలన్నిటికీ కూడా నేను పెట్టేసుకుంటున్నాను. ఉప్పు ఒకటే మీరు చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి అంతే. మిగిలినవన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా నేను అన్నీ పెట్టేసుకున్నానండి. మసాలా కూడా నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకేమైనా మసాలా ఉంటే ఆ కాయలకి తిప్పేసేయండి.
అంటించేసేసేయండి మొత్తం. ఇలా అంటించిన తర్వాత మూత పెట్టేసి రెండు గంటలు ఉంచండి. రెండు గంటల తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. కొద్దిగా మనకి ఊరుతాయి, ఊరి అవి కొంచెం ఉబ్బుతాయి. నిమ్మరసం వేసాం కదండి, తొందరగా ఊరిపోతాయి అన్నమాట. ఒకసారి కలపండి అటు ఇటు స్పూన్తో, చాలా బాగా ఊరుతాయండి. రెండు గంటల టైం వరకు మీరు కదిలించద్దు. పొద్దున్న తయారు చేసుకుంటే మీరు ఆరింటికి తయారు చేసేసుకున్నారనుకోండి, ఎనిమిదింటికి ఒకసారి కలపండి, మూత పెట్టేసేయండి. మళ్ళీ మళ్ళీ ఏం చేస్తారంటే పన్నెండింటికి ఒకసారి కలపండి. కలిపితే మనకు పూర్తిగా పుల్లదనం అనేది ఆ మిరపకాయలకి అంటుకుపోయిద్ది. మసాలా కూడా బాగా అంటుకుపోయిద్ది మిరపకాయలకి. అంటుకుపోయిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే మధ్యాహ్నం ఒంటి గంటకి ప్లేట్లో వేసో కవర్లో వేసో మీరు ఎక్కడ వేస్తారో వేసుకొని ఇవన్నీ కూడా ఎండబెట్టుకోవాలి మనం. ఎప్పుడు దాకా అంటే ఇందులో మనం మజ్జిగ పోయలేదు, లిక్విడ్ లాంటివి ఏమీ పోయలేదు కాబట్టి మధ్యాహ్నం పన్నెండింటికి ఎండబెట్టుకున్నా కానీ సాయంత్రం ఐదు ఆరింటికి ఇప్పుడున్న ఎండకి ఒక్క పూట ఎండ చాలండి. గట్టిగా ఎండ తగులుతుంది కాబట్టి బాగా ఎండిపోతాయి, గట్టిగా ఎండిపోతాయి. నాకైతే మాత్రం నిజంగా ఒక పూటకి ఎండిపోయినాయండి. నేనైతే బయట బాల్కనీలో పెట్టాను, పైన టెర్రస్ మీద కూడా ఏం పెట్టలేదు, కానీ ఎండిపోయినాయి మాకైతే. మీకు చూపిస్తాను చూడండి. నేను అలా ఎండలో పెడుతూ అంటే ఎండ తగ్గుతూ ఉంటే ఎండ ఉన్న వైపు పెడతా వచ్చాను. అందుకని నాకైతే మాత్రం చాలా వరకు ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాత కూడా ఇలా వచ్చినాయండి. ఎన్ని కాయల్లో ఉన్నాయి కదా చూడండి, ఎన్ని వచ్చినాయో. ఏదో ఏదో ఎక్కడో నిజంగా ఎవరో తినేసారేమో అనగా అన్నట్టు అనుకుంటుంది తెలియని వాళ్ళ కోసం. కానీ ఎన్ని కేజీలు మనం ఈ చేసినా కానీ మొత్తం కలిపితే పావు కిలో కూడా అవ్వండి. పది కేజీలు చేసినా ఐదు కేజీలు చేసినా అంతే ఈ మిరపకాయలు. కానీ ఒక్కటి తిన్నా చాలు. పప్పు చారుతో, సాంబారుతో, బెండకాయ పులుసుతో దేంతో వేపుకొని తిన్నా కానీ అసలు చాలా బాగుంటాయండి నిజంగా. ఇవి వేగినప్పుడే ఆ స్మెల్ ఎంత బాగుంటుందో. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందన్నది కూడా నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతే, ఇలా వేపుకొని మనం తినేసేయడమే. ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా తయారు చేసేసుకోండి. తయారు చేసేసుకొని ఇలా విధంగా వేపుకొని మజ్జిగన్నంతో తినొచ్చు. పప్పుచారు, సాంబారు, బెండకాయ పులుసు, కోడిగుడ్డు పులుసు, అలా ఏం లేదు. టేస్ట్ని బట్టి ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేపుకొని చక్కగా తినేసేయండి. నాకు నోట్లో అయితే నో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.